Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మెట్పల్లి పట్టణంలోని arya vysya sangam ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డికి పాలాభిషేకం. పట్టణ ఆర్యవైశ్య అధ్యక్షుడు మైలారం రాంబాబు మాట్లాడుతూ ఆర్యవైశ్యుల చిరకాల కోరికను నెరవేర్చిన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ కేబినెట్ మినిస్టర్లందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి అభిషేకం నిర్వహించడం జరిగినది. అలాగే arya vysya మహాసభ రాష్ట్ర కార్యదర్శి శ్రీ మైలారం లింబాద్రి మాట్లాడుతూ గత ప్రభుత్వాలు మా ఆర్యవైశ్యులను వాడుకొని ఆశ చూపిందే తప్ప మాకు ఎలాంటి పదవులు గాని కార్పొరేషన్ గాని ఏర్పాటు చేయలేదన్నారు. arya vysya sangam నాయకులు దేవాలయ అధ్యక్షుడు చాడా సురేష్, వాసవి గార్డెన్ అధ్యక్షులు కోటా కిరణ్, బాషెట్టి హరీష్, మంత్రి అంజయ్య, సంతోష్, కేదార్నాథ్, చిట్టిమల్లి శ్రీను, దొంతుల లక్ష్మీనారాయణ, సాయి arya vysya sangam నాయకులు పాల్గొన్నారు.
మన రేవంత్ రెడ్డి గారికి arya vysya sangam ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన arya vysya మహాసభ కార్యదర్శి arya vysya మహాసభ ఆదేశాల మేరకు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
నువ్వు మంచిగా నవ్వు, రోజు తిడతావుగా మా కాంగ్రెస్ పార్టీని, ఇలా మంచిగా ఇచ్చేయి. రోజు గ్రూపులో పొద్దున లేచిన పొద్దుకి దాకా అవే పెడుతున్నాం. మేము ఓపిక పడుతున్నాం, దొరికినాడు అయితే.
ఇద్దరు కలిసి పోయారు, ఇద్దరు కలిసి ఒకటికి అయ్యారు.
కానీ
ఓకే.
జై వాసవి. ఈరోజు మా ఆర్యవైశ్యులకు ఒక పండగ దినం. ఎందుకంటే మేము చాలా ఏళ్ళ నుంచి ఎన్నో రకాలుగా పోరాటం చేసినాం. ఇవాళ తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ మా ఆర్యవైశ్యులకు ఒక గుర్తింపును అనేది ఇలా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. కాంగ్రెస్ పార్టీ తలుచుకుంటే ఏదైనా సాధ్యం. ఈరోజు మా వైశ్య జాతికి సంబంధించినటువంటి నాయకుడు మహాత్ముడు శ్రీ మహాత్మా గాంధీ, రెండవది అలాగే మా పొట్టి శ్రీరాములు, ఇలా ఎన్నో పోరాటాలు చేసి మేము శాంతియుతంగా మేము ఒక గుర్తింపు తీసుకొచ్చుకున్నాం. మేము కూడా ఇదే విధంగా మా కార్పొరేషన్ కావాలని చెప్పి మేము శాంతియుతంగా ఎన్నో పోరాటాలు చేసినాం. ఆ పోరాటాలను ఫలితమే ఇవాళ మా రేవంత్ రెడ్డి గారి రూపంలో మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా మెట్పల్లి ఆర్యవైశ్య సంఘం తరపున మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుచేసుకుంటున్నాము. అలాగే మా మహాసభ కార్యదర్శి లింబాద్రి గారి ఆధ్వర్యంలో ఇంకా మరిన్ని, మా రాంబాబు గారి ఆధ్వర్యంలో ఇంకా మరిన్ని గొప్ప కార్యక్రమాలు నిర్వహించి మా రేవంత్ రెడ్డి గారికి, మా కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞత తెలపాలని చెప్పి కోరుకుంటున్నాను. జై వాసవి.
జై వాసవి.
మా ఆర్యవైశ్యుల చిరకాల స్వప్నమైన ఆర్యవైశ్య కార్పొరేషన్ నిన్న మన రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ ప్రకటించడం జరిగింది. వారు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది ఎలక్షన్ ముందు. అలాగే కామారెడ్డి సభలో చెప్పడం జరిగింది, మేము ప్రభుత్వం వచ్చిన 100 రోజుల లోపల కార్పొరేషన్ ఇస్తామని చెప్పారు. ఇచ్చిన మాట మేరకు 100 రోజుల లోపల కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. వారికి మా ఆర్యవైశ్య సంఘం తరఫున మరి సకల ఆర్యవైశ్య తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
రేవంత్ రెడ్డి గారు.
ఎన్నో రోజుల మన వైశ్య కార్పొరేషన్ కొరకు కొట్లాడితే కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు నిన్న మీటింగ్లో ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకరం. ఎన్నో రోజులు ఉంది అనుకుంటే ఈ రోజు ఇచ్చింది కాబట్టి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. మన ఆర్యవైశ్య కార్పొరేషన్ ఆర్యవైశ్యుల అందరి చిరకాల వాంఛ. గత చాలా సంవత్సరాల పోరాటం ఇది. ఆర్యవైశ్యుల సంస్కృతికి నాడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా మా నిరాదీశాలు అన్నిటికీ కూడా మద్దతు ఇచ్చింది. మద్దతు ఇచ్చింది కాదు, అప్పుడు గత ప్రభుత్వాలు చేయని ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటును మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు వెంటనే ప్రకటించడం చాలా సంతోష పడవలసిన విషయం. మన ఆర్యవైశ్య మహాసభ ఆదేశాల మేరకు మన ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి మైలారపు లింగారెడ్డి గారి ఆధ్వర్యంలో మెట్పల్లిపట్నం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మన మైలారపు రాంబాబు గారి అందరం కార్యవర్గం అందరం కలిసి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం కార్యక్రమం చేపట్టడం చాలా ఆనందించదగ్గ విషయం. జై వాసవి.
జై జై వాసవి. ఆర్యవైశ్యులు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఎన్నో విన్నపాలు ఎంఆర్ఓలకు, తహసీల్దార్లకు, మున్సిపల్లో కావచ్చు, ఎన్నో ఏళ్ల సంధి శ్రమించి కార్పొరేషన్ కావాలి. చిన్న మధ్యతరగతి వాళ్ళు ఆర్యవైశ్యుల్లో కూడా చాలా మంది బీదవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కార్పొరేషన్ ఏర్పాటైతేనే న్యాయం జరుగుతుందని రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నుంచి ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో ఎన్నో ధర్నాలు, ఎన్నో ఏళ్ల సంధి పోరాటం చేశారు. గత ప్రభుత్వం కూడా చాలా విన్నపాలు చేశారు. అయినా కానీ మా యొక్క కోరిక చాలా రోజుల తర్వాత ఈరోజు నెరవేరింది. నిన్న జరిగిన రాష్ట్ర కాంగ్రెస్ కేబినెట్ మీటింగ్లో, నిన్న రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగిన మీటింగ్లో ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం మా ఆర్యవైశ్యులందరికీ చాలా ఆనందదాయకము. దీనికి గాను మా మెట్పల్లి ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై వాసవి.